శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము. ఉత్తరమేఘము పంతొమ్మిదవ శ్లోకము. తన్వీ శ్యామా శిఖరి దశనా పక్వబింబాధరోష్ఠీ మధ్యే క్షామా చకిత హరిణీ ప్రేక్షణా నిమ్ననాభిః శ్రోణీభారా దలసగమనా స్తోకనమ్రాస్తనాభ్యాం యా తత్ర స్యాద్యువతి విషయే సృష్టిరాధ్యేవ ధాతుః. తాత్పర్యము: కృశాంగి, నడి యౌవనవతి, కోణములు తేలిన పలువరసతో దొండపండు వంటి క్రింది పెదవితో కృశోదరి అయి భీతహరిణేక్షణ లోతైన బొడ్డుతో పిరుదుల భారంతో మందగమనయై వక్షోజద్వయ అవనతయై స్త్రీ విషయకమైన బ్రహ్మ తొలి శిల్పము వలె ఏ స్త్రీ అక్కడ ఉన్నదో తాం అనే తరువాతి శ్లోక ప్రథమ శబ్దంతో అన్వయం. వ్యాఖ్య: మేఘదూతంలో అతి మనోహరమైన శ్లోకాలలో ఇది ఒకటి. యక్షుని భార్య ఆకార విశేషాలు ఇందులో వర్ణితమైనాయి. ఇందులో తొమ్మిది విశేషాలు ఆమెకు వాడాడు కవి. సూక్ష్మ పరిశీలనకు ఉత్తమ జాతి స్త్రీ లక్షణాలు సాముద్రిక లక్షణాలే చెప్పాడు. స్థూల దృష్టికి ఇది సుందరీ వర్ణనము అనిపించినా తన్వీ అనే విశేషణము ఆమె స్థూల శరీరము కాదనే విషయాన్ని తెలుపుతుంది. ఒక వ్యక్తి గుర్తు చెప్పేటప్పుడు ముందుగా చెప్పే విషయము ఇదే. లావు, సన్నము, పొడుగు, పొట్టి అని ముందు చెప్పి ఆ తరువాత మిగిలిన గుర్తులు చెబుతాము. ఆ తరువాత చెప్పేది వారి దశ. ఒక పెద్దావిడ, ముసలావిడ, మధ్య వయస్కురాలు, చిన్నపిల్ల ఇత్యాదిగా చెప్తాము. అదే రెండవ విశేషణము. శ్యామ అనేది శ్యామా యౌవన మధ్యస్థ అని లక్షణము. కనుముక్కు తీరు, పలువరుస తరువాతి అంశము. దంతాహ శిఖరిణో యస్యాశ్చిరంజీవతి తత్పతిః అనే సాముద్రిక లక్షణాన్ని అనుసరించి కోణము తీరినట్లుగా దంతపంక్తిగల స్త్రీకి దీర్ఘ సుమంగళీ యోగము ఉంటుంది. అధరోష్ఠము అనగా క్రింది పెదవి దొండపండుని పోలి ఉండడము ఆమె సౌందర్యాతిరేకతను సూచిస్తుంది. మధ్యే క్షామా అంటే సింహమధ్య అనగా సన్నని నడుము కూడా సౌందర్యద్యోతకమే. శృంగార నైషధంలో శ్రీనాథుడు దమయంతి నడుమును అస్తి నాస్తివి చికిత్సా హేతు శాతోదరి అని ప్రశంసించాడు. భయపడిన లేడి చూపుల వంటి చూపులు కలది అని ఆమె చూపుల్ని వర్ణించాడు. చకిత హరిణీ ప్రేక్షణ అనే విశేషంతో. పెద్దన మనుచరిత్రలో వరూధినిని ఎవ్వతెవీవు భీతహరిణేక్షణ అంటాడు. ఇటువంటి దృష్టులు ఆ స్త్రీ పద్మినీజాతికి వ్యంజకాలు. చకిత మృగదృగాభే ప్రాంతరక్తే చ నేత్రే అని రతిరహస్యం చెబుతోంది. నిమ్ననాభి అనగా నాభి లోతుగా ఉండడం ఆమె ఆమె మదన రసాతిరేక సూచకమని కామసూత్రార్థం విశదపరుస్తోంది. కృత్రిమ నీతి సూత్రాల చేత ప్రభావితమైన ఆధునికులు ఇది స్త్రీకి ఉత్తమ లక్షణం కాదని దుర్వ్యాఖ్యానం చేయవచ్చు, కాని అది న్యాయం కాదు. మదన రసాతిరేకం కల స్త్రీ తాను సుఖపడడమే కాకుండా భర్తను కూడా తృతీయ పురుషార్థంలో చరితార్థుణ్ణి చేయగలదు. శ్రోణీభారం వలన మందగామిత్వము ఆమె సుకుమారత్వానికి వ్యంజకము. వక్షోజద్వయ భారం వలన శరీరం చిన్నగా వంగినట్లు ఉండడము ఆమె నాజూకుతనాన్ని సూచిస్తాయి. ఆ ప్రత్యేకాంగాలు ఆమె అతివేలతను సూచించేవి కావు. బ్రహ్మ మొదటి శిల్పము అనడంలో బ్రహ్మ ప్రయత్నాతిశయము, నిర్మాణ సౌష్ఠవము తెలుపడం. అలంకారము ఉత్ప్రేక్ష. ఉత్తరమేఘము పంతొమ్మిదవ శ్లోకము. స్వస్తి.